హలో అండి. పెద్ద గజ ఈతగాడు కూడా చిన్న చెరువులో పడి చచ్చిపోతాడని పెద్దవాళ్ళు ఎందుకంటారో నాకు ఈ రోజు అర్థమైంది. ఎందుకో నేను మధ్యలో చెప్తాను. ఫస్ట్ అయితే నేను చెక్కలు చేసుకుంటున్నాను. దానికోసం 3 గ్లాసుల వరకు వరిపిండి తీసుకున్నాను. అంటే ఇది దాదాపు అర కేజీ ఉంటుంది. దీనికోసం కొన్ని ఎండుమిరపకాయలు కోర్స్గా గ్రైండ్ చేసి వేసుకున్నాను. అలాగే అల్లం, పచ్చిమిర్చి, వెల్లుల్లిని కూడా గ్రైండ్ చేసి వేసుకున్నాను. ఇంకా 2 క్యూబ్స్ బటర్, సరిపడేంత ఉప్పు, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, 2 టేబుల్ స్పూన్ వరకు సన్నగా కట్ చేసిన కరివేపాకు, అలాగే నానబెట్టుకున్న సగ్గుబియ్యం 3 టేబుల్ స్పూన్లు, 2 టేబుల్ స్పూన్ల వరకు నానబెట్టుకున్న పెసరపప్పు, శనగపప్పు అన్నీ వేసేసుకొని మంచిగా అంతా కలిసేలాగా ఫస్ట్ కలిపేసుకున్నాను. తర్వాత ఒక గ్లాస్ పిండికి ఒక గ్లాసుడు వాటర్ అయితే కరెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడు దాన్ని మంచిగా వాటర్ కొంచెం వేడి చేసుకుని ఆ వేడి నీళ్ళతో ఈ పిండిని కలిపేసి 5 నిమిషాల పాటు మూత పెట్టేసుకున్నాను. తర్వాత అది కొంచెం నానుతుంది కదా, ఇప్పుడు తీసుకొని చక్కగా ఇలా మనకు కావాల్సిన సైజులో ఉండలు రెడీ చేసేసుకోవాలి. మొత్తం ఇవన్నీ కూడా ఉండలు చుట్టేసుకున్నాను. అయితే ఇందులో నేను నువ్వులు వేయడం మర్చిపోయానండి. ఎందుకంటే నువ్వులు వేస్తేనే అసలు ఫ్లేవర్ బాగుంటుంది, టేస్ట్ బాగుంటుంది. కానీ నేను నువ్వులు మర్చిపోయాను. అదేనండి చాలా బాధ అనిపించింది. మా ఇంట్లో అందరికీ నువ్వులంటే ఇష్టం, కానీ నేను అదే మర్చిపోయాను. అయితే ఇప్పుడు ఈ ఉండలను తీసుకొచ్చి బటర్ పేపర్ పైన కొంచెం నూనె రాసేసుకొని దానిపైన ఇలా ఉండలు పెట్టేసుకొని చక్కగా ఒక ఫ్లాట్గా ఉండేది ఏదన్నా ఒక గ్లాస్ కానీ లోటా కానీ ఏదన్నా పెట్టి ఇలా నొక్కేసుకొని అన్నీ రెడీ చేసేసుకొని స్టవ్ పైన ప్యాన్ పెట్టేసుకొని దానిలో కొంచెం ఆయిల్ వేసుకొని అది హీట్ అయిన తర్వాత ఇవి వేసేసి చక్కగా వేసేసుకోవడమే. ఈజీగా వస్తాయి, క్రంచీగా వచ్చాయి, అంతా బాగుంది. కానీ ఇది మర్చిపోయాను, అదే ప్రాబ్లం. మీరు ఎప్పుడైనా ఇలా చేశారా? చేసుంటే కామెంట్ చేయండి. వీడియోని లైక్ చేసి, షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దే. బాయ్.